విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఆధ్యాత్మిక మార్గంలో ముఖ్యంగా పారమార్థిక సాధనలో మనము రకరకాలైనటువంటి విధానాలను అవలంబిస్తూ ఉంటాం. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం అవలంబించేటువంటి విధానాలు కూడా ఈరోజు ఎలా తయారయ్యాయి అంటే సీజనల్గా తయారైపోయాయి. అంటే కొద్ది రోజులు ఏం చెప్తారంటే ఆధ్యాత్మిక మార్గంలో ధ్యానం చేయమని చెప్తారు, ఇంకొన్ని రోజులు రకరకాలైనటువంటి సాధనలు చేయమని చెప్తారు. నిజానికి ఆధ్యాత్మిక మార్గంలో ఒకే ఒక సాధన, అదే నామస్మరణ. ధ్యానంలోకి వెళ్తాము, సమాధి స్థితిలోకి వెళ్ళాలి. సమాధి స్థితిలోకి వెళ్ళాలంటే రకరకాలైనటువంటి క్రియా ప్రక్రియలు మనం చేయాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. నిజానికి ధ్యానం కానీ ఇతరత్ర ఏ సాధన కానీ మనిషి యొక్క ఆలోచన కేవలము ఒక 3 నిమిషాలు మాత్రమే ఒక అంశం పైన అది నిలబడి ఉంటుంది. చాలామంది మేము 15 నిమిషాలు ధ్యానం చేశామండి, 20 నిమిషాలు ధ్యానం చేశాము, మాకు అద్భుతమైనటువంటి అనుభవాలు కలిగాయి అని అంటారు. నిజానికి ధ్యానంలో కూడా మనము ఒక విషయం పైన 3 నిమిషాలకు మించి మన దృష్టిని దానిపైన నిలపలేము. ఆ తర్వాత ధ్యానంలో కూడా ఆలోచనలు రకరకాలుగా షిఫ్ట్ అవుతూ ఉంటాయి. రకరకాలైనటువంటి ఇల్యూషన్స్ అంటే ఊహలకు, అదేవిధంగా రకరకాలైనటువంటి భావనలను మనలో కలిగించుకొని వాటిని మనం దర్శిస్తున్నటువంటి అనుభవాన్ని మనం పొందుతూ ఉంటాం. అయితే అవన్నీ ఎంతసేపు నిలబడి ఉంటాయి? మనం ధ్యాన స్థితిలో ఉన్నంతసేపు మాత్రం నిలబడి ఉంటాయి. ఇంకొంచెం ముందుకు వెళ్తే సమాధి స్థితిలోకి వెళ్ళేటువంటి సాధన చేసినటువంటి వాళ్ళు అసలైనటువంటి సాధకులు అని అంటారు. నిజానికి ఈ కలియుగంలో ఉన్నటువంటి ఒకే ఒక సాధన అత్యంత సులువైనటువంటిది నామస్మరణ. నామస్మరణ నిన్ను వాస్తవ స్థితిలో ఉంచుతుంది. నామస్మరణ నీవు ఆధ్యాత్మికంగా ఎదగడానికి, భగవంతునితో మరింత మమేకం కావడానికి, భగవంతునిలో నువ్వు లీనం కావడానికి ఒక్క నామస్మరణ మాత్రమే. ఇతరత్ర ఏది కూడా నీ పారమార్థిక సాధనకు దోహదపడదు. baba అనేక సందర్భాల్లో చెప్తారు నామం మహిమ గురించి. ఒక్క నామం చాలు జీవుడి యొక్క జీవితం తరించడానికి. అది మాత్రమే, నామమే జీవుణ్ణి తీరం చేర్చేటువంటి నావ. కాబట్టి అందులో ఉన్నటువంటి నావికుడు నామాన్ని స్మరిస్తూ ఉంటే అత్యంత సునాయాసంగా తీరాన్ని చేరగలుగుతారని చెప్పి baba సచ్చరితలో అనేక సందర్భాల్లో నామమహిమ గురించి వారు చెప్పడం జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు మనము రకరకాలైనటువంటి సాధనలను విడిచిపెట్టి, సచ్చరితలో అదే చెప్తుంది కదా, లక్ష చాతుర్యాలను వదిలేసి sai sai అనేటువంటి నామమే నిన్ను తరింపజేస్తుంది, తీరానికి చేరుస్తుంది. ఇది వాస్తవమైనటువంటిది కలియుగంలో. ఎందుకంటే ధ్యాన స్థితిలోకి మనం వెళ్ళాలంటే ఆ ధ్యాన స్థితిలో మనం కళ్ళు మూసుకొని ఆ ధ్యానాన్ని చేయాలి. కానీ నామానుకున్నటువంటి గొప్పతనం ఏమిటో తెలుసా? మనము ఏ ధ్యానము చేయకుండానే, కళ్ళు మూయకుండానే నామస్మరణతోటి భగవంతుణ్ణి మన ముందు ప్రత్యక్షం చేస్తుంది. ఇంకా ఇంతకంటే అల్టిమేట్ సాధన ఇంకోటి ఉండదు. నామజపమే మనల్ని సమాధి స్థితిలోకి తీసుకెళ్తుంది. మీరందరూ గమనించినట్టయితే ఎప్పుడైనా ఒకసారి baba చిత్రపటం ముందో లేకపోతే మామూలుగా మీరు కూర్చున్నటువంటి చోటనో నామాన్ని అఖండంగా మీరు స్మరిస్తూ ఉండండి. స్మరిస్తూ ఉంటే నీ ముందు ఏమీ జరుగుతున్నా సరే, నలుగురొచ్చి కీచులాట పెట్టుకుంటున్నా సరే, నలుగురొచ్చి నిన్ను భంగం చేయాలనుకుంటున్నా సరే, నీ నామస్మరణను అవేమీ కూడా నీకు పట్టవు. అంటే కళ్ళు తెరిచే నామస్మరణ చేస్తూ ఉంటే నువ్వు సమాధి స్థితిలోకి వెళ్ళిపోతావు. ఇంతకంటే సమాధి స్థితి ఇంకొకటి ఉండదు. నామానికి మహిమ అంత గొప్పది. ఆ రోజు baba తో ఉన్నటువంటి భక్తులు ఎంత అదృష్టవంతులంటే కపర్దే ఆశ్చర్యపోతాడు. కపర్దే ఒకరోజు వాడాలో పడుకొని ఉండగా శ్యామ నిద్రలో కూడా sai మహారాజ్ sai మహారాజ్ అని చెప్పి baba నామస్మరణ అఖండంగా ఆగకుండా చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఒకరోజు ద్వారకామాయిలో baba, కపర్దే, శ్యామ ముగ్గురే ఉన్నారు. కపర్దే శ్యామ పక్కన కూర్చుంటే శ్యామ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో, నిద్రలో కాదు, baba పక్కన కూర్చున్నప్పుడు ఆ శ్వాస నామాన్ని జపిస్తుంది. ఆ శ్వాస నుంచి నామశబ్దం వస్తుంది. ఊపిరి పీల్చుకున్నప్పుడు, ఊపిరి వదిలినప్పుడు కపర్దే గమనించినటువంటిది ఇది. అరే, ఎంత గొప్ప అదృష్టవంతుడు శ్యామ, ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో నామాన్ని నింపుకున్నాడే. నామం నోటితో పలుకుతాం, శ్యామ నామాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో కూడా పలికిస్తున్నాడు. నిజంగా ఎంత గొప్ప ధన్యజీవి అని చెప్పి కపర్దే తన డైరీలో రాసుకుంటారు. నిజమే కదా, శ్యామ భగవంతునితో అత్యంత సన్నిహితంగా ఉన్నాడు. sai భగవానుతోటి ఉండి sai భగవానుడి యొక్క నామాన్ని రూపాన్ని హృదయంలో కొలువు చేసుకున్నాడు. అసలు ఎవ్వరికీ కూడా లేనటువంటి చనువు కలిగి ఉండడం మాత్రమే కాదు, ఎవరికీ లేనటువంటి ప్రేమను baba పైన శ్యామ కలిగి ఉన్నాడు. అందుకనే baba శ్యామాతో కూడా అంత సఖ్యంగా ఉండేటువంటి వారు. మనము సచ్చరితలో చదువుకుంటాం, శ్యామాకు విష్ణు సహస్రనామాన్ని baba ఇవ్వడానికి బాబాయే స్వయంగా అబద్ధమాడి మరి, భగవంతుడే అబద్ధమాడడం ఏంటి? అసలు భగవంతుడు అంటే సత్యం కదా. అంటే తన నామాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో నింపుకున్నటువంటి మాధవరావు దేశపాండే కోసం baba అబద్ధం ఆడాల్సి వస్తుంది. కడుపు నొప్పి ఉంది, సోనాముఖి తీసుకురా అని చెప్పి రామదాసిని పంపిస్తారు. ఎందుకు? శ్యామా మెడలో విష్ణు సహస్రనామం అనేటువంటి మాల వేయడానికి. ఆల్రెడీ శ్యామ ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో సాయినాథ్ మహారాజ్ అనేటువంటి నామాన్ని నింపుకున్నాడు. ఇంకా మరింత పరిణితిని, మరింత ఉన్నతిని శ్యామాకు కల్పించడానికి baba విష్ణు సహస్రనామాన్ని శ్యామాకి ఇవ్వదలుచుకున్నాడు. శ్యామాతోటి ఆ గ్రంథాన్ని నిత్యము పారాయణ చేయించాలనుకున్నాడు. నిజంగా భగవంతుడు ఒక భక్తుడి కోసము అబద్ధం ఆడాల్సినటువంటి అవసరం ఏముంది అంటే, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తన భక్తుడికి ప్రయోజనాన్ని చేకూర్చడానికి భగవంతుడు ఎంత కిందికైనా దిగి వస్తాడు. అందులో sai మహారాజు మొదటి స్థానంలో ఉంటారు. తన భక్తుడికి ప్రయోజనం కలుగుతుందంటే, తన భక్తుడికి ఏదైనా పరమార్థాన్ని చేకూర్చదలుచుకుంటే ఆయన ఎక్కడికైనా దిగిపోతాడు. అసలు తను భగవంతుడు అనేటువంటి విషయాన్ని మర్చిపోతాడు. ఎంత లోతుకైనా దిగి మనకు అందియాల్సినటువంటి దాన్ని అందిస్తాడు. ఆయన ఎంత కిందికైనా వచ్చి మనకేదైనా ఆటంకం ఉంటే ఆ ఆటంకాన్ని తొలగించడానికి ఆ వ్యక్తులకు అనుభవాలు కలిగించి మనకు దారిని సుగమం చేస్తాడు. అంత గొప్ప పరమాత్మ. అందుకనే baba నామమహిమ గురించి వారు స్వయంగా చెప్తారు. నామం పాపాలనేటువంటి పర్వతాలను పటాపంచలు చేస్తుంది. నామం చెడు వాసనలను సమూలంగా పెకిలించి వేస్తుంది. నామం కాలుని మెడను విరిచివేస్తుంది. నామం జనన మరణ చక్రాలను తప్పించి జీవుణ్ణి తరింపజేస్తుంది. నామమహిమ గురించి baba ఇంత అద్భుతంగా చెప్పారు. నామానికి ఉన్నటువంటి శక్తి దానిని స్మరిస్తే తప్ప మనకు అనుభవంలోకి రాదు. నామం యొక్క శక్తి ఎంత గొప్పదో కొన్ని లీలలు మీకు చెప్తాను. కోయంబత్తూరులో దాదాపు 100-150 మంది భక్తులు కలిసి ఏకాహాన్ని ఒక రోజంతా కూడా 24 గంటలు sai నామాన్ని చేయాలని చెప్పి ఆ ఏకాహాన్ని పెట్టుకున్నారు.
ముందు రోజే వాతావరణ శాఖ హెచ్చరించింది, విపరీతమైనటువంటి ఈదురు గాలులతో కూడినటువంటి తుఫాన్ రాబోతుంది, ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలని చెప్పి. కానీ ఇక్కడ వీళ్ళందరేమో ఏకాహం పెట్టుకున్నారు, దాన్ని ఆపడానికి వీల్లేదు. చాలామంది అన్నారు ఈ ప్రమాదం ముంచుకొస్తే చాలా కష్టం, అందుకని మనం వాయిదా వేసుకుందామన్నారు. కానీ దాన్ని నిర్వహించేటువంటి ఆ తల్లి చెప్పింది, ఆమె baba పట్ల గొప్ప భక్తి విశ్వాసాలు కలిగినటువంటి, ఈ కోయంబత్తూరంతా మునిగిపోయినా సరే baba నామం జరిగేటువంటి చోటు మాత్రం అస్సలు మునగదు, నీటి చుక్క రాదు, నేను చెప్తున్నాను రండి అంటే మొదటి రోజు 150 మంది పేర్లు నమోదు చేసుకుంటే కేవలం 50 మంది మాత్రమే వచ్చారు, 100 మంది జారిపోయారు. ఎందుకంటే వాళ్లకు ప్రాణం పైన తీపి ఉంది, అదేవిధంగా నామ మహిమ పైన నమ్మకం లేదు. 50 మంది కూర్చున్నారు. నామం ప్రారంభమైంది ఉదయం 5ంటికి. 7, 7:30 సమయంలో కోయంబత్తూర్ పరిసర ప్రాంతం అంతా కూడా విపరీతమైనటువంటి ఈదురుగాలులు, తుఫాను. కానీ భగవంతుని నామం జరుగుతున్నటువంటి ఆ ప్రాంతంలో 1 కిలోమీటర్ మేర ఏమాత్రము కూడా గాలి వీయలేదు, వర్షం పడలేదు. ఎక్కడో పడుతున్నటువంటి వర్షం తుంపలు మాత్రం అప్పుడప్పుడు గాలికి కొట్టుకొచ్చి అక్కడ ఉన్నటువంటి భక్తులపైన పన్నీటి జల్లువలే పడుతున్నాయి తప్ప వర్షం కానీ ఇతరత్రా ఏమీ లేదు. వారు కూర్చోవడానికి కేవలం టెంపరరీ టెంట్ మాత్రమే వాళ్ళు వేసుకున్నారు. ఆ విధంగా 24 గంటలు గడుస్తాయి. మరుసటి రోజు ఉదయం ఏకాహం పూర్తి చేసి బాబాకు హారతిచ్చి అందరూ ఇంటికి బయలుదేరిన తరువాత అక్కడ వర్షం ప్రారంభమైంది. అంటే నామానికి ఉన్నటువంటి శక్తి చూడండి ఎంత అపారమైనటువంటిదో. ఎవరమైతే కేవలం నామాన్ని పట్టుకుని ఉంటామో శక్తి మనలో ప్రసరిస్తుంది. అశక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు, అంటే లౌకిక వ్యవహారాల్లో లేకపోతే మన జీవితంలో అనేక వ్యవహారాల్లో మనకు శక్తి సామర్థ్యాలు లేవనుకుంటాం. కానీ శక్తి సామర్థ్యాలు అనేటువంటివి ఎక్కడి నుంచో గ్లూకోజ్ పెట్టుకుంటే వచ్చేటువంటివి కాదు. నీలో నిరంతరము నామం జరుగుతున్నప్పుడు ఆ నామం నీలో గొప్ప శక్తిని ఇస్తుంది. ఒక అమ్మాయి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, అమ్మాయికి ఫిజిక్స్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎంపీసీ బైపీసీ తీసుకున్నటువంటి పిల్లల్లో 50% మందికి ఫిజిక్స్ అంటే ఇష్టం ఉండదు. అత్యంత కష్టమైనటువంటి ఫార్ములాస్ ఉంటాయి, అవి రాయడం నేర్చుకోవడం అనేటువంటిది నిజంగా చాలామందికి అదొక పరీక్ష, శిక్షనే అంటారు చాలామంది. అయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నటువంటి ఆ పాపకు ముందు రోజు జ్వరం వస్తుంది. ఎందుకు జ్వరం వచ్చింది, ఎందుకు భయపడుతున్నావు అంటే, అన్ని సబ్జెక్టులు నేను బాగా రాయగలుగుతాను, కానీ ఫిజిక్స్ అస్సలు చదివింది గుర్తుండదు, ఆ ఫార్ములాస్ నా మెదడుకెక్కట్లేదు, ఏమి చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది.
తల్లి చెప్తుంది, నువ్వు ఫస్ట్ భయాన్ని వీడు, భయాన్ని వీడితే జ్వరం తగ్గుతుంది, ఎల్లుండి ఎగ్జామ్ కాబట్టి నువ్వు ఈ రోజు నుంచి నువ్వేం చేస్తావంటే నీ అంతరంగంలో ఓం sai శ్రీ sai జై జయ sai అనేటువంటి నామాన్ని స్మరించు. స్మరిస్తూ నువ్వు ఏ ఫార్ములాస్ అయితే చదవాలనుకుంటున్నావో ఆ ఫార్ములాస్ని చదివేసి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళిన తర్వాత నీ యొక్క నయనాలు చేతులు ఎగ్జామ్ రాయడానికి పనిచేయాలి, నీ మనస్సు మాత్రము నామస్మరణలో ఉండాలి అని చెప్పింది తల్లి. వెళ్ళి ఎగ్జామ్ హాల్లో కూర్చుంటుంది. క్వశ్చన్ పేపర్ వేయగానే అమ్మాయి మనసులో ఎంత ఆనందం అంటే తను స్మరణ చేస్తూ ఏ ఫార్ములాస్ అయితే చదువుకుందో ఆ ఏ ఫార్ములాకు సంబంధించినటువంటి ప్రశ్నలు వచ్చాయి. baba నామస్మరణ చేస్తూ రాసిచ్చొచ్చింది. తనకు ఆ ఫిజిక్స్లో పాస్ మార్కులు వస్తే చాలనుకుంది ఎగ్జామ్కు ఒక వారం రోజుల ముందు, కానీ అందులో 90% వచ్చాయి. అంటే నామం ఎంత శక్తినిస్తుందో మీరు అందరూ ఆలోచించండి. నామానుకున్నటువంటి శక్తి ఇతరత్ర ఇంకా దేనికి లేదు. అదేవిధంగా ఒక రైతు తన పంట పొలంలో ప్రతిసారి కూడా వరి పంట వేస్తాడు. సాధారణంగా వరి పంట వేస్తే ఒక 80% 70% దిగుబడి రావాలి. కానీ ఆ రైతుకు ప్రతి సంవత్సరం కూడా 50% మించి దిగుబడి రావట్లేదు. సగం గింజలు సగం తాలు. అనేక ప్రయత్నాలు చేశాడు, కాలేదు. కానీ భార్య ఒక ఉపాయం చెప్తుంది, అయ్యా మన పైన మనం నమ్మకం లేనప్పుడు భగవంతుని నమ్మాలి. ఈసారి నువ్వు విత్తనాలు పొలంలో చల్లేటప్పుడు, నారు నాటేటప్పుడు baba నామస్మరణ చెయ్యి, ఖచ్చితంగా baba మనకు బరకత్ ఇస్తాడు, అంటే ఎక్కువ ధాన్యాన్ని ఇస్తాడు, దిగుబడిని ఇస్తాడు అని చెప్పి చెప్తుంది. అతను వడ్లు మొలకల కోసం నానేసినప్పుడు, విత్తనాలు చల్లుతున్నప్పుడు, నారు నాటిస్తున్నప్పుడు baba నామస్మరణ చేశారు. అలా ఆ సంవత్సరము 65% దిగుబడి వచ్చింది. కానీ ఆ రైతులో తృప్తి లేదు. ఎందుకంటే baba నామస్మరణ చేస్తే కనీసం 80% అన్న దిగుబడి రావాలి కదా. అదే విషయాన్ని భార్యకు చెప్తాడు. అయ్యా ఇంతకుముందు 40% దిగుబడి వచ్చేది, ఏదో సర్దుకొని బ్రతికాము, ఇప్పుడు baba దయ వల్ల 60% పైన దిగుబడి వచ్చింది, కాబట్టి తృప్తిగా ఉందాం. అయితే ఒక పని చెయ్యి, అంటే నామస్మరణ కేవలం నువ్వు అవసరం కోసం చేశావు, అట్లా కాదు. విత్తనాలకు ధాన్యాన్ని నానబెట్టిన దగ్గర నుంచి పంట కోసేంత వరకు ప్రతిరోజు baba నామస్మరణలో ఉండు. ఈసారి ఎంత గొప్ప చమత్కారం జరుగుతుందో నువ్వే చూస్తావంటుంది. అతను ఆ ఏడాది మరుసటి పంటకు అలాగే విత్తనాలు కోసం ధాన్యం నానబోసిన దగ్గర నుంచి తను పంట కోసేంత వరకు అదే baba నామస్మరణలో ఉన్నాడు.
ఆశ్చర్యం ఏమిటో తెలుసా? 90% దిగుబడి వస్తుంది. ఆశ్చర్యపోతాడు, అరే నామంలో ఇంత శక్తి ఉందా అంటే మనం చేసేటువంటి ప్రతి పని కూడా సఫలీకృతం కావాలంటే, మనం ఒక ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలంటే మనకు కావలసినటువంటి శక్తి ఒక్క నామం ద్వారా మాత్రమే లభిస్తుంది. ఆ నామమే మనల్ని భగవంతునికి అత్యంత చేరువ చేస్తుంది. స్వామి శరణానంద వామన్ పటేల్ బాబాను అడుగుతాడు 1911లో. ఎందుకంటే చిన్నపిల్లలు చిన్న వయసులో వచ్చాడు అక్కడికి. కొంతమంది ఏమో సాయినాథ్ మహారాజ్ అంటున్నారు బాబాను, కొంతమంది ఏమో సాయినాథ్ అంటున్నారు, కొంతమంది ఏమో రకరకాలు వాళ్ళకు తెలిసినట్టు sai శంకర అంటున్నారు, sai విఠల అంటున్నారు, రకరకాలుగా బాబాను పిలుస్తున్నారు, రకరకాలైన నామాలు చేస్తున్నారు. దాంతో ఒక కన్ఫ్యూజన్ వస్తుంది వామన్ పటేల్కు. వచ్చినప్పుడు నేరుగా వెళ్ళి బాబాని అడుగుతాడు, బాబా నన్ను ఏ నామాన్ని స్మరించమంటారని అడుగుతారు. అప్పుడు బాబా అంటాడు, సాయినాథ్ అని స్మరించు అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత నుంచి సాయినాథ్ అనేటువంటి నామాన్ని ఒక మంత్రంగా చేసుకుంటాడు వామన్ పటేల్. బాబా వద్దకు వచ్చినప్పుడు సభామండపంలో కూర్చొని తీక్షణంగా బాబాను చూస్తూ తన మనసులోనే సాయినాథ్ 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 అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఉంటాడు. ఒకరోజు అదేవిధంగా సభామండపంలో కూర్చొని బాబానే తదేకంగా చూస్తూ సాయినాథ్ సాయినాథ్ అని చెప్పి స్మరణ చేస్తూ ఉంటాడు. ద్వారకామాయి అంతా నిశ్శబ్దంగా ఉంది. ఒకేసారి ఒక పెద్ద నామస్మరణ వినిపించింది. సాయినాథ్ అని చెప్పి గట్టిగా వామన్ పటేలు స్మరిస్తాడు. ఒకేసారి స్మరిస్తాడు. అది కూడా అందరూ ఆశ్చర్యపోతూ వామన్ పటేల్ వైపు చూస్తారు. కానీ వామన్ పటేల్లో అసలు చలనం లేదు, ఏమాత్రం కూడా పక్కన ఎవరున్నారంటే స్పృహ కూడా లేదు. కానీ నామం మాత్రం అఖండంగా అంతరంగంలో జరుగుతూనే ఉంది. ఆ పిలుపు విన్నటువంటి బాబా ద్వారకామయి మెట్లు దిగి తులసి బృందావనం దగ్గరికి వచ్చి అక్కడ తులసి బృందావనం పక్కన ఉన్నటువంటి వామన్ పటేల్ శిరస్సు పైన హస్తం ఉంచితే అప్పుడు వామన్ పటేల్ తెలివిలోకి వస్తాడు. దీన్ని బట్టి అర్థమేమైంది మీకు? నామస్మరణ సమాధి స్థితిలోకి తీసుకెళ్తుంది మనల్ని తెలియకుండానే. సమాధి స్థితిలోకి వెళ్ళిన తర్వాత వామన్ పటేల్ బాహ్యంగా ఉన్నటువంటి దాన్ని పూర్తిగా మర్చిపోయాడు. సమాధి స్థితిలో ఉన్నాడు. ఆ సమాధి స్థితిలో తనను తాను మర్చిపోయి ఒక్కసారి గట్టిగా సాయినాథ్ అని చెప్పి గట్టిగా నినదించడం జరిగింది. అంటే నామానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఒకసారి వామన్ పటేలు తమ స్వగ్రామానికి వెళ్తాడు గుజరాత్లో. వెళ్ళినప్పుడు ఎండాకాలం, మిట్ట మధ్యాహ్నం, ఆ వీధుల్లో ఎవరు తిరగట్లేదు, నిర్మానుష్యంగా ఉంది. అప్పుడు వామన్ పటేల్ నామస్మరణ చేస్తూ ఉంటారు.
నామస్మరణ చేస్తూ మనసులో అనుకుంటాడు, baba ఒక్కసారి కనిపిస్తే బాగుండు కదా, అసలు జనమే కనిపించట్లేదు ఇక్కడ, baba అయినా ఒకసారి దర్శనమిస్తే బాగుండు అని చెప్పి మనసులో అనుకోగానే ఒక ఫకీరు భిక్షాపాత్ర పట్టుకొని ప్రత్యక్షమవుతాడు. వెంటనే వామన్ పటేల్ ఆశ్చర్యపోతాడు. అరే baba, నేను పిలవగానే వెమ్మడే వచ్చేసావా అని చెప్పి ఆ వచ్చినటువంటి ఆ ఫకీర్ను లోపలికి పిలిచి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంపిస్తాడు. ఎక్కడైతే నామం జరుగుతుందో అక్కడ baba ప్రత్యక్షమైపోతారు. ఈ నామస్మరణ అనేటువంటి సాధన మనకెందుకు ఇచ్చారనేటువంటి దాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నాలుగే నాలుగు విషయాలు చెప్తాడు baba. విష్ణు సహస్రనామాన్ని శ్యామకు ఇస్తూ నామమహిమ గురించి చెప్పినటువంటి నాలుగు మాటలు బాగా గుర్తుపెట్టుకోండి. నామం పాపాలనేటువంటి పర్వతాలను పడగొడుతుంది. మానవ జన్మలో ఇప్పుడు క్రితం జన్మల్లో మనము పోగు చేసుకున్నటువంటి పాపలు అకర్మలు అనేటువంటి ఆ గుట్టలను ఒక్క నామం మాత్రమే పడగొట్టగలుగుతుంది. ఇతరత్రా నువ్వు ఏమి చేసినా నీ యొక్క అకర్మలను నువ్వు తొలగించుకోలేవు. కేవలం నామం మాత్రమే తొలగిస్తుంది. నెంబర్ 2, అత్యంత కీలకమైనటువంటిది, నామం జీవుణ్ణి జనన మరణ చక్రాల నుంచి తప్పిస్తుంది. జనన మరణ చక్రాల నుంచి తప్పిపోవడం అనేటువంటిది అత్యంత దుర్లభమైనటువంటిది, అసాధ్యమైనటువంటిది. కానీ నామజపం మాత్రము జీవుడిని జనన మరణ చక్రాల నుండి తప్పిస్తూ ఉంటుంది. కానీ baba భక్తులకు ఉన్నటువంటి ఆశ ఏమిటో తెలుసా? సచ్చరిత్ర చదువుతున్నప్పుడు, లేకపోతే పారాయణ చేస్తున్నప్పుడు, తర్వాత ఈ నామసప్తాహం చేస్తున్నప్పుడు, నామాన్ని స్మరిస్తున్నప్పుడు ఈ విషయం గుర్తొస్తే కొంత కలత చెందుతాం. baba మరి ఒక జన్మ నాకు ఇవ్వు, జన్మన చక్రాల నుంచి తప్పించకు, కానీ మరొక జన్మ నాకు మానవ జన్మనే ఇవ్వు, ఎందుకంటే మరొక జన్మలో నీ పాదాల చెంత నేను తరిస్తాను. మామూలుగా అందరూ జన్మరణ చక్రాలు ఉండకూడదు అని తప్పిపోవాలనుకుంటారు. కానీ baba యొక్క ప్రేమను ఆస్వాదించినటువంటి మనలాంటి వాళ్ళము, baba పర్వాలేదు మరొక జన్మ నువ్వు, ఎందుకంటే నేను తరించాలి, మళ్ళీ మీ పాదాల చెంత నేను ఉండాలని చెప్పి అడుగుతాం మనం. మనము నామం అనేటువంటి ఆ మహిమ ద్వారా జనన మరణ చక్రాలు తప్పిపోతున్నా సరే చివరిగా ఒకసారి మాత్రం baba ని అడుగుతాం, baba మరొక్కసారి అవకాశం ఇవ్వండి baba. ఎందుకంటే ఆయన దగ్గర పొందినటువంటి ఆనందం, ఆయన దగ్గర పొందినటువంటి ఆస్వాదన, ఆయన దగ్గర మనం పొందినటువంటి ప్రేమ, ఇవన్నీ కూడా అవి అంత తొందరగా వదిలేయలేం. వాటిని మరలా మరలా కోరుకుంటాం. నిజంగా జననం మరణం అనేటువంటిది ఇది చాలా సంక్లిష్టమైనటువంటి విషయం. ఒక రకంగా చెప్పాలంటే ఈ జనన మరణ చక్రం అనేటువంటి దాంట్లో జీవుడు నలిగిపోతూ ఉంటాడు. కానీ ఎవరైతే సద్గురువును ఆశ్రయిస్తారో వారి జీవితాలు నలగవు.
ఎందుకంటే ఆయన పంచేటువంటి ప్రేమ, ఆయన చూపేటువంటి కరుణ, ఆయన మనలో కలిగించేటువంటి ఆత్మవిశ్వాసము, ఇవన్నీ కూడా మనల్ని చాలా బలంగా చేస్తాయి. మరలా మరలా ఆయన పాదాల చెంతనే ఉండాలనుకుంటాం. మనము సచ్చరితలో అనేక సందర్భాలను చూసినట్టయితే ఈవెన్ పులి కూడా, అది పులి జన్మ ఎత్తినా సరే ఎందుకు సద్గురు జపం చేసింది, చివరక్కడికి వచ్చింది? ఆయన దగ్గరికి వచ్చి ప్రాణాలు వదిలితేనే ఆయన చూసేటువంటి ఆ ప్రేమ దృష్టి తన పైన పడితే చాలనుకుంది. ఆయన ప్రేమకు ఎవరైనా ముగ్ధం కావాల్సినటువంటి వాళ్ళమే. ఆ విధంగా నామం జనన మరణ చక్రాలను తప్పిస్తుంది. నామం కాలుని మెడను తొలగిస్తుంది. కాలుడు అత్యంత ప్రమాదకారి, మనల్ని ఆడిస్తూ ఉంటాడు కలికాలంలో. అటువంటి కాలుని మెడను తొలగించేస్తుంది నామం. అంతేకాదు, నామం మనలో ఉన్నటువంటి చెడు వాసనలను సమూలంగా నివారిస్తుంది. ఎవరైతే నామాన్ని చేస్తారో మనలో ఉన్నటువంటి చెడు వాసనలు, కామ క్రోధ మదమత్సర్యాలనేటువంటి వాటిని పూర్తిగా సమూలంగా నరికివేస్తుంది నామం. నామానికి ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక్క నామస్మరణ తప్ప ఏ సాధన మీకు ప్రయోజనాన్ని చేకూర్చదు. ఎందుకంటే baba మార్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది రకరకాల సాధనల వైపు వెళ్తూ ఉంటారు. ధ్యానం అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. ఏది అవసరం లేదు, ఒక్క నామం చాలు. మనం ఆశ్రయించినటువంటి సద్గురువు నామమైనా, మీకు ఇష్టదైవ నామమైనా, ఏదైనా నామంతోటే ఈ కలియుగంలో నామాన్ని మించినటువంటి సాధన లేదు, నామాన్ని మించినటువంటి ఆయుధం లేదు, నామాన్ని మించినటువంటి పరమార్థమే ఇంకోటి ఈ కలియుగంలో లేదు. ఈ సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా మన హృదయంలో నామస్మరణ జరుగుతూ ఉండాలి. శ్యామాను గుర్తు చేసుకోండి అప్పుడప్పుడు. వారు నిద్రావస్థలో ఉన్నా, జాగృతావస్థలో ఉన్నా, వారి ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో సాయినాథ్ మహారాజ్ అనేటువంటి నామం, మామూలుగా మనము ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో మనకు ఒక రకమైనటువంటి శబ్దం వస్తుంది, చాలా సైలెంట్గా ఉంటుంది అది. కానీ శ్యామ ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో పక్కన కూర్చున్నటువంటి వాళ్లకు సాయినాథ్ మహారాజ్, సాయినాథ్ మహారాజ్ అనేటువంటి ఆ శబ్దం చాలా స్పష్టంగా వినిపించేది. మనం అంత సాధకులం కాకపోయినా, మనకంత అనుగ్రహం లేకపోయినా, నీ హృదయంలో ధ్వనించేటువంటిది నీ చెవులకు వినిపిస్తే చాలు. ఎప్పుడూ కూడా నీ హృదయంలో sai నామం ప్రతిధ్వనించాలి. ఆ ప్రతిధ్వనిస్తున్నటువంటి నామమే నీకు అద్భుతమైనటువంటి శక్తిని అనుగ్రహిస్తుంది. నామ స్మరణ ద్వారా మనం సాధించలేనటువంటిది ఏమీ ఉండదు. ఆ ఒక్క నామస్మరణను గుర్తుపెట్టుకోండి. ఇది ఈరోజు sai గురుకులం. రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.